కొన్నరకి టికెట్ పదిన్నరకి టికెట్ తీసుకున్నాం ఇక్కడ రూమ్ టికెట్ తీసుకున్నాము పది పదిన్నరకు తీసుకుంటే ఒక గంట లేట్ అయింది దర్శనమే ఇచ్చి రెప్తి వీళ్ళు గంటకి ఫీల్ అయ్యిందని ఫైవ్ హండ్రెడ్ కట్ చేసినారు అడ్వాన్స్ వేరు పది తీసుకున్నారు మాది సరే తీసుకున్నారు ఎంత పడితే కట్ చేసుకున్న అమౌంట్ మీ చేయలేదు అమౌంట్ ఎందుకు ఇట్లా వేరు పల్లెందుకు కట్ చేయడం మీరు ఎక్కడి నుంచి వచ్చినారు అందరం అది కర్నూలు పక్కన కోడుమూరనా మాది